శత్రువుల ప్రత్యర్థుల కుటిల యత్నాలను అధిగమిస్తూ అప్రతిహతంగా కొనసాగుతున్న బీఆర్ఎస్ విజయ ప్రస్థానంలో నిన్నటి ఓటమితో దిష్టి తీసినట్టయిందని, తిరిగి పునరుత్తేజంతో మరింతగా ప్రజాదరణ కూడగట్టాలి అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కేడర్కు సూచించారు. బుధవారం ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో మహబూబాబాద్, మేడ్చల్, నల్గొండ జిల్లాల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులతో భేటీ అయ్యారు. తెలంగాణ అస్తిత్వమై ప్రమాదంలో పడిన దిక్కు మొక్కు లేని చివరి దశ ఉద్యమకాలం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన అటు నుంచి 10 ఏండ్ల ప్రగతి పాలన దాకా తాను ఎదుర్కొన్న కష్టాలను వివరించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ 2.5 దశాబ్దాల బీఆర్ఎస్ ప్రస్థానంలో ప్రతి అడుగులో అద్భుతమైన విజయగాథలే తప్ప అపజయగాథలు లేవని, తెలంగాణ సాధన కోసం బయలుదేరిన నాటి వ్యతిరేక పరిస్థితులన్నీ తట్టుకొని నిలబడ్డ పార్టీకి నేటి పరిస్థితులు ఒక లెక్కే కాదని, ఎటువంటి ఆటంకాలనైనా అలవోకగా దాటుకుంటూ ప్రజాదరణను మరింతగా పొందుకుంటూ ముందడుగు వేస్తుందన్నారు. ఆనాడు తెలంగాణను అష్టదిగ్బంధనం చేసిన సమైక్యవాద శక్తులు వారి మీడియాతో సహా సమస్త రంగాలు వాళ్లు రాసిందే రాత గీసిందే గీతగా నడిచేదని పేర్కొన్నారు. అత్యంత శక్తివంతమైన ఆంధ్ర వ్యవస్థలను తట్టుకుంటూ తెలంగాణ వ్యతిరేకతకు సమైక్యవాదానికి సింబాలిక్గా ఉన్న నాటి పాలకుడు చంద్రబాబు నాయుడును ఎదిరించి నిలవటమంటే ఆషామాషి వ్యవహారం కాదన్నారు. అటువంటి సమైక్యవాద కుటిల వ్యవస్థలనే బద్దలు కొట్టి తెలంగాణను సాధించి కలబడి నిలబడిన తెలంగాణ సమాజం భవిష్యత్తులో ఎటువంటి ప్రతిబంధక పరిస్థితులనైనా అధిగమిస్తుందని భరోసా కల్పించారు. గెలుపోటములకు అతీతంగా తెలంగాణ సమాజం మనకు ఎల్లవేళలా అండగా ఉందని, భవిష్యత్తులోనూ ఉంటుందని ప్రకటించారు. ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అలవిగాని హామీలు అమలు చేయటం చేతకాక పలు రకాల జిమ్మిక్కులతో ప్రజలను పక్కదారి పట్టిస్తూ పబ్బం గడుపుకుంటుందని దుయ్యబట్టారు.